కర్ణాటక రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రానున్న కొన్ని నెలల్లో కన్నడ నాట సీఎం మార్పు తప్పదనే చర్చ ఊపందుకుంది. కర్ణాటక సీఎంగా Siddaramaiah బాధ్యతలు చేపట్టి ఈ ఏడాది నవంబర్ నాటికి రెండున్నరేళ్లు పూర్తవుతోంది. ఈ నేపథ్యంలోనే త్వరలోనే సీఎం మార్పు జరుగుతుందని విపక్ష నేత ఆర్ అశోక్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి.
కర్ణాటక రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కర్ణాటక ముఖ్యమంత్రి పీఠంపై మరోసారి చర్చ తెరపైకొచ్చింది. అదేంటి, కర్ణాటక సీఎంగా Siddaramaiah ఉన్నారుగా, మళ్లీ సీఎం పీఠం గురించి చర్చ ఎందుకనే కదా మీ డౌట్. కర్ణాటకలో కాంగ్రెస్ విజయం సాధించి అధికారంలోకి రాగానే సీఎం పీఠం కోసం Siddaramaiah, డీకే శివకుమార్ పోటీ పడ్డారు. ఎంతో తర్జన భర్జన తర్వాత ఎట్టకేలకు కర్ణాటక ముఖ్యమంత్రిగా Siddaramaiah బాధ్యతలు చేపట్టారు. అయితే ఆ సమయంలో సీఎం పీఠంపై Siddaramaiah, డీకే శివకుమార్లు చెరో రెండున్నరేళ్లు కూర్చునేలా ఒప్పందం జరిగిందనే చర్చ జరిగింది. అయితే దానిపై ఎవరూ స్పష్టతనివ్వలేదు. కర్ణాటక సీఎంగా Siddaramaiah బాధ్యతలు చేపట్టిన తర్వాత కొన్ని నెలల్లోనే అంతా సెట్ అయింది. అయితే ఆ తర్వాత ముడా స్కామ్ వెలుగులోకి వచ్చింది. ముడా కుంభకోణం కేసులో Siddaramaiah పై ఆరోపణలు రావడంతో ఆయన సీఎం పదవికి రాజీనామా చేయాలంటూ ప్రతిపక్ష బీజేపీ, జేడీఎస్లు డిమాండ్ చేశాయి. అప్పటి నుంచే కర్ణాటకలో సీఎం పీఠం మార్పు గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కానీ సీఎంగా తాను ఉన్నానని, సీఎం కుర్చీ ఖాళీగా లేదంటూ Siddaramaiah ఈ చర్చకు ముగింపు పలికే ప్రయత్నం చేశారు. కానీ కర్ణాటక సీఎం పీఠం మార్పు గురించి ఇటు కాంగ్రెస్ పార్టీలో, అటు ప్రతిపక్ష పార్టీలో తరచుగా చర్చ జరుగుతూ వచ్చింది. కర్ణాటక సీఎంగా Siddaramaiah బాధ్యతలు చేపట్టి ఈ ఏడాది నవంబర్ నాటికి రెండున్నరేళ్లు పూర్తవుతుంది. ఈ ఏడాది నవంబర్ పదిహేను, పదహారవ తేదీలో Siddaramaiah ను గద్దె దింపి డీకే శివకుమార్కు ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించే ప్రయత్నం జరుగుతోందని విపక్ష నేత ఆర్ అశోక్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. తదుపరి కర్ణాటక ముఖ్యమంత్రిగా శివకుమార్ త్వరలో బాధ్యతలు చేపడతారని ఎమ్మెల్యే హెచ్సి బాలకృష్ణ వ్యాఖ్యలు చేశారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో Siddaramaiah తో సమానమైన పాత్రను డీకే శివకుమార్ పోషించారని బాలకృష్ణ పేర్కొన్నారు. దీంతో సీఎం పీఠం మార్పు గురించి జోరుగా చర్చ జరుగుతోంది.
మరోవైపు కేపీసీసీ అధ్యక్షుడిగా, ఉప ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ రెండు పదవులు నిర్వహించలేకపోతున్నారని మంత్రులు రాజన్న, సతీష్ జార్జిహోళి, డాక్టర్ పరమేశ్వర్ ఇప్పటికే ప్రత్యక్ష వ్యాఖ్యలు చేశారు. తాను ఈ అంశంపై ఢిల్లీకి వెళ్లి శివకుమార్పై ఫిర్యాదు చేస్తానని సహకార శాఖ మంత్రి రాజన్న ఇప్పటికే ప్రకటించారు. అన్ని శాఖల్లో ఉప ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని తమను కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని రాజన్న విమర్శలు గుప్పించారు. కర్ణాటకలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నప్పటికీ అధిష్టానం ఆశీస్సులతో సీఎం పదవి చేపట్టేందుకు డీకే శివకుమార్ వేచి చూస్తున్నారు. అయితే సీఎం పదవి గురించి వివాదం చేయవద్దని పార్టీ నాయకులు అందరికీ ఇప్పటికే పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సూచించినా వివాదం మాత్రం నివురుగప్పిన నిప్పులా కొనసాగుతూనే ఉంది. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడి పదవి కోసం రాజన్నతో పాటు మరో మంత్రి సతీష్ జార్జిహోళి ప్రయత్నిస్తున్నారు. ముఖ్యమంత్రి పదవి కోసం డీకే శివకుమార్ ప్రయత్నాలు చేస్తున్న సమయంలోనే కొందరు నేతలు దళిత వ్యక్తికి ముఖ్యమంత్రి అనే నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. పరమేశ్వర్, జార్జిహోళి, మహాదేవప్ప తదితరులు వరుసగా విందు సమావేశాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఒకసారి ఇచ్చిన విందుకు సీఎం Siddaramaiah కూడా హాజరయ్యారు. పార్టీ నాయకులు ఇలా సమావేశం కావడం, రాజకీయాలు మాట్లాడుకోవడంలో తప్పు ఏముందని Siddaramaiah ప్రశ్నించారు. కాగా తన పీఠాన్ని కాపాడుకునేందుకు ముఖ్యమంత్రి ఇటువంటి సమావేశాలను ప్రోత్సహిస్తున్నారని డీకే శివకుమార్ వర్గ నేతల ఆరోపణ. సీఎం Siddaramaiah ముడా కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ కేసులో చివరి వరకు పోరాడి Siddaramaiah ను గద్దె దించేందుకు ప్రయత్నించిన బీజేపీ చేతులు ఎత్తేసింది. ముడా కుంభకోణంలో జరిగిన అక్రమాలతో Siddaramaiah, ఆయన కుటుంబ సభ్యులకు ఎటువంటి సంబంధం లేదని లోకాయుక్త ఇప్పటికే బీ రిపోర్ట్ ఇచ్చింది. మరోవైపు Siddaramaiah పై కేసులు పెట్టిన సహ కార్యకర్త స్నేహమయి కృష్ణపై కాంగ్రెస్ కార్యకర్తలు వరుసగా కేసులు పెడుతూ వస్తున్నారు. చెక్ బౌన్స్ కేసులో ఆయనకు మైసూరులోని న్యాయస్థానం ఆరు నెలల కారాగార శిక్ష విధించింది. ఇవన్నీ బీజేపీకి ఎదురుదెబ్బగానే భావించవచ్చు. మరోవైపు పార్టీ అధ్యక్షుని స్థానాన్ని కాపాడుకునేందుకు బీవై విజయేంద్ర చివరి ప్రయత్నాలను చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప, ఆయన వర్గం నాయకులను పార్టీ అధిష్టానానికి దూరం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని మాజీ మంత్రి ఎంపీ రేణుకాచార్య ఆరోపించారు. యడ్యూరప్ప మద్దతు లేకుండా కర్ణాటకలో బీజేపీని ఊహించడం సాధ్యం కాదని రేణుకాచార్య స్పష్టం చేశారు. Siddaramaiah ను గద్దె దించాలని భావించిన బీజేపీలో నేతల మధ్య ఆధిపత్య పోరు ఎక్కువైంది.
కర్ణాటక రాజకీయాల్లో ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం పీఠం మార్పు జరుగుతుందంటూ ఆర్ అశోక్, హెచ్సి బాలకృష్ణ వంటి వారు చేసిన వ్యాఖ్యలు కర్ణాటకలో హాట్ టాపిక్గా మారాయి. అయితే సీఎం పీఠం మార్పు గురించి కాంగ్రెస్ అగ్రనాయకత్వం నుంచి ఎలాంటి సంకేతాలు వెలువడడం లేదు. ఈ ఏడాది నవంబర్లో సీఎం మార్పు జరుగుతుందని విపక్ష నేత ఆర్ అశోక్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ముడా కుంభకోణం కేసు కారణంగానే సీఎం Siddaramaiah ను సీఎం పీఠం నుంచి తొలగించే అవకాశమైతే కనిపించడం లేదు. కానీ Siddaramaiah సీఎంగా బాధ్యతలు చేపట్టిన సమయంలో ఎలాంటి ఒప్పందం జరిగిందనే దాన్ని బట్టే సీఎం పదవిలో మార్పు జరిగే అవకాశాలు ఉంటాయి. సీఎం పీఠంపై మార్పు గురించి ఎవరెన్ని వ్యాఖ్యలు చేసినా Siddaramaiah మాత్రం సీఎం పదవిలో తానే ఉంటానని ధీమాగా చెప్తున్నారు.
కర్ణాటకలో త్వరలో సీఎం మార్పు జరుగుతుందని పలువురు నేతల వ్యాఖ్యల నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే కర్ణాటకలో సీఎం మార్పు ఉంటుందా లేదా అన్నది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.